దేవా మిథున చేయి పట్టుకొని లాక్కొని వస్తూ బయటకు గెంటేస్తూ ఉంటాడు. అది చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దేవా మిథునతో ఇలా అంటూ ఉంటాడు, మర్యాదగా నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతావా లేదా? వెళ్ళకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి దేవా అయితే మిథునాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. దాంతో మిథున ఇలా అంటూ ఉంటుంది, అయితే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవాలంటే ఒక కండిషన్, నువ్వు ఒక విషయం చెప్పు, నీ మనసులో నేను ఉన్నానా లేనా? నీ మనసులో నా మీద ఇష్టం ఉందా లేదా? నా మీద ఇష్టం ఉంది అని చెప్పు, ఇప్పుడే తలదించుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. నువ్వు ఈ నీ మనసులో నేను లేను అని చెప్పు, నేను ఇక్కడే జీవితాంతం నీతో పాటు కలిసి ఉంటాను అని చెప్పి అంటుంది. అది వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది ఇలాంటి కండిషన్ పెట్టిందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక దేవా అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే చెప్పు, నీ మనసులో నేను ఉన్నానా? అలా అయితే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దేవా ఏం సమాధానం చెప్పాలో తెలియక సతమతమవుతూ ఉంటాడు. అది చూసి మిథున అయితే తన్ని ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. చెప్పు, నీ మనసులో నేను ఉన్నాను అంటే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, లేదంటే నేను ఇక్కడే ఉంటాను. నీ మనసులో నేను లేనా? లేనప్పుడు నేనెందుకు ఇక్కడి నుండి వెళ్ళాలి? నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి అంటుంది. దాంతో దేవా అయితే ఒక్కసారిగా సతమతమవుతూ ఉంటాడు. అసలు ఏం చెప్పాలో తెలియక తనైతే కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి మిథున నవ్వుతూ ఉంటుంది. ఇప్పుడు నిన్ను ఇరకాటంలో పడేశాను, ఇప్పుడు నువ్వేం చేస్తావో చూస్తానని చెప్పి మిథున అనుకుంటూ ఉంటుంది. అలా మిథున అడిగిన ప్రశ్నకి దేవా ఏం సమాధానం చెప్తాడు? If you like this video please subscribe our channel.